పోటీ చేస్తున్నా, మీ అందరి మద్దతు ఉండాలి, చూడాలి.
ఈ ఒక్కసారికి కత్తెరకేయాలి.
చూడు ఆలోచన
ఇవాళ నిన్న కలిసిండు పాపం మస్తు.
రావాలి, బాధ్యత నాది, ఎప్పుడు బాధ్యత పని చేసుడు మళ్ళీ తర్వాత నా బాధ్యత గట్లా.
వండదే నేను అర్థం అనుకున్నా, సాయంత్రం వద్దాం అనుకున్నా, కానీ పొద్దున వస్తా అని చెప్పి.
పొద్దున ఫోన్ చేసి
సరే సరే చెప్పు, మన దిలీప్కి చెప్పొద్దు.
పోయేస్తామ్మా, చెప్పు ఇక చేసే కాడ కూడా చెప్పు. గుర్తు చేసేటప్పుడు కూడా వాళ్ళు కన్ఫ్యూజ్ కాకుండా కన్ఫ్యూజ్ కావద్దని చూసుకుంటూ చెప్పాలి. అమ్మా కత్తెర గుర్తు
కత్తెర గుర్తుకి, కత్తెర గుర్తుకి.
చచ్చిపోయినా చెప్పు. గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో, కత్తెర గుర్తు వచ్చిందమ్మా.
చెప్పు, ఎప్పుడు పోతున్నారు అయితే అవకాశం ఇయ్యండి. సరేనా?
చూడమ్మా, ఇక రెండో నెంబర్ కత్తెర గుర్తు.
అదే అదే అందుకనే ఒక్కొక్క అవకాశం ఇయ్యండి.
వీడియో చేస్తున్నావు మనం.
ఇలా విజయ్ దివస్ ప్రోగ్రామ్.
ఏ సంతోషం అమ్మా.
అత్తమ్మ పొద్దున వచ్చినాయి కదా.
కత్తెర గుర్తు అరే
అత్తమ్మ అత్తమ్మ
ఇదో ఇదే గుర్తు మనది. చూసి రెండు నెంబర్ కోటే ఇక చూడురా,
వదినే అవకాశం ఇయ్యరి ఒకసారి మనకి.
కత్తెర గుర్తు వచ్చింది.
సరే వచ్చినామని చెప్పు.
పోయినా సంతోషం సంతోషం ఏ సంతోషం. యువత యువత రావాలి, చూడు.
నా పేరు నాలువాల సురేష్, చల్గల్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిని, జగిత్యాల జిల్లా. మాది రెండో విడత ఎలక్షన్లో భాగంగా ఫోర్టీన్త్ నాడు మాకు ఎలక్షన్స్ ఉన్నాయి. యాక్చువల్గా ఇక్కడ యువతకు రాజకీయాల నుంచి కొంత దూరం గ్యాప్ ఏర్పడుతున్న ఆలోచనతో కొంతమంది నాయకులు వాళ్ళ చేతుల్లే అధికారం ఉంచాలన్న ఆ ఆలోచన, దానికి చేంజ్ కావాలని, మార్పు రావాలని, యువత రాజకీయాల్లోకి రావాలని, ఆ మార్పు కోసం విలువలు సిద్ధాంతాలతో ఈ మద్యం, డబ్బు ఇలాంటి ఆలోచన లేకుండా ఒక మంచి రాజకీయ వ్యూహాలతో ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచన దృక్పథంతో నేను రాజకీయాలకు రావడం జరిగిందండి. యాక్చువల్లీ ఇప్పుడు చాలా సమస్యలు ప్రజలలో ఉన్నాయి. గ్రామాలలో డ్రైనేజ్ అయినా, రోడ్ అయినా, మౌలిక సదుపాయాలైనా, పెన్షన్స్ అయినా, ప్రభుత్వ పథకాలు, ఇట్లా చాలా ఇష్యూస్లలో ప్రజల మధ్యలో ప్రభుత్వానికి మధ్య గ్యాప్ చాలా ఏర్పడ్డది. సర్పంచులు గత టూ ఇయర్స్ నుంచి లేకపోవడంతో ఇంకా సమస్యలు ఎక్కువైపోయినాయి. కుక్కలు కోతుల బెడద కూడా ఎక్కువైపోయింది. యువత కొద్ది వరకు వాళ్ళ బ్యాడ్ హ్యాబిట్స్కి మూవ్ అవుతుంది. వీటన్నిటిలోకి ఆలోచించి ఒక కొత్త తరం, న్యూ జనరేషన్ నాయకత్వం కావాలని అందరు కోరుకోవడంతో నేను ఈ పోటీలో నిలవడం జరిగింది. దానికి చాలా వరకు యువత సపోర్ట్ ఉండడం, నన్ను ఫ్రెష్నెస్, నా క్యారెక్టర్ ప్రజెంటేషన్ ఇవన్నీ ప్రజలకు మంచి రీచ్ కావడంతో నన్ను ప్రజలు మనస్ఫూర్తిగా స్వీకరిస్తున్నారు. భవిష్యత్తులో నా వీలైనంత వరకు గ్రామాభివృద్ధికి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా సేవా దృక్పథంతో ఏ పార్టీ నాయకుడైనా సరే నా గ్రామాభివృద్ధి కోసం సహకరిస్తే ప్రతి నాయకుడి దగ్గరికి నా పెద్ద ఆయన మాట్లాడింది. మొన్న కొండ విశ్వేశ్వరరెడ్డి గారు మాట్లాడారు. అసలు ఈ ఇష్యూ ప్రభుత్వాలకు చాలా పెద్ద సమస్య. ఇది సర్పంచులతోటి అయ్యేది కాదు. ఈ గత భవిష్యత్తులో నేను దీన్ని ప్రధాన పాత్ర పోషించి రేపు మాకు సర్పంచ్ల ఫోరం అయిన తర్వాత నేను ప్రధాన పాత్ర వహించి జిల్లా నుంచి స్టేట్ లెవెల్ ఒక కమిటీ వేయించి దీన్ని సిజేరియన్స్ పిల్లలు పుట్టకుండా భవిష్యత్తులో కుక్కలకు కోతులకు ఒక ప్రణాళికబద్ధంగా వాటి సంఖ్య తగ్గించి దీన్ని శాశ్వత పరిష్కారం చేసే పరిష్కారం చేయాలి. పల్లెటూళ్ళలో అసలు ఏ ఇంట్లో కూడా తలుపులు లేకుండా, గుళ్ళలు లేకుండా ఇంట్లో ఉండే పరిస్థితి లేదు, కోతులు కుక్కలు లేవు. సో ఇది ప్రభుత్వం కూడా దృష్టి చేయాలి. వైద్య ఆరోగ్యం దృష్ట్యా కూడా హాస్పిటల్స్, సివిల్ హాస్పిటల్స్ ఎంకరేజ్ చేసి బీదవారికి మా సర్పంచుల త్రూ సేవలు అందించడం మా ప్రధాన పాత్ర ఉంచాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వం నుంచి ఆరోగ్యశ్రీ, సీఎంఆర్ఎఫ్ ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా వైద్యం అనేది చాలా ఇబ్బంది ఉంది మాకు. మేము క్యాండిడేట్స్ని రిఫర్ చేస్తే సివిల్కి ఎమ్మెల్యే గారు, మంత్రి గారు హండ్రెడ్ పర్సెంట్ దానికి సహకరించి ఆపరేషన్స్ అయిపోయింది. ఇవి చేస్తే ప్రభుత్వ భారం తగ్గుతుంది. సో అట్లా చాలా మంచి మంచి థాట్స్ ఉన్నాయండి. పేదలకు ఫస్ట్ ప్రియారిటీగా పెన్షన్స్ అయినా, ఇందిరమ్మ ఇండ్లు అయినా, ప్రభుత్వ పథకాలైనా ఇనిషియేట్ చేయాలి. సీసీ కెమెరాలు, క్రైమ్ తగ్గించడానికి గ్రామంలో సీసీ కెమెరాలు మ్యాండేటరీ. ఇప్పుడు పోలీసులకు, పోలీస్ వ్యవస్థకు ఇది ఒకటి ఇబ్బంది. పిల్లలు ఉంటారు అన్న, నైన్త్ టెన్త్ స్టాండర్డ్స్ నుంచే పిల్లల మీద పేరెంట్స్ కాన్సన్ట్రేట్ చేయాలి. ఇప్పుడు ఇంటర్ డిగ్రీ టైంలోనే పిల్లలు చాలా చెడిపోతారు. ఆ టైంని మనం క్యాచ్ చేసుకునే లోపు వాడు ఆల్రెడీ వాడు బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు అవుతుంది. నైన్త్ టెన్త్ స్టాండర్డ్స్ లోపలనే ప్రతి parent evening two hours వాడి మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. వాడు ఏం చేస్తుండు, వాని ఆలోచన విధానం ఏంది, ఇవన్నీ ఒక ఒక వే ఆఫ్ థింకింగ్లో ఉంటేనే బాగుంటుంది. మేము యువత కాబట్టి మాకు ఆ జనరేషన్ ఇప్పుడున్న మూమెంట్స్ మీద పూర్తి అవగాహన ఉంది. సో ప్రజల మద్దతు కూడా మంచిగా ఉందండి. వాళ్ళందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారు. మన ఆలోచన విధానం నచ్చింది, నా క్యారెక్టర్ నచ్చింది. నేను టెన్ ఇయర్స్ నుంచి పాలిటిక్స్లో ఉన్న జీరో కాంట్రవర్సీ, లొల్లు లేవు, పంచాయతీలు లేవు, పైరవీలు లేవు. సో ఫేర్ పాలిటిక్స్ చేద్దామన్న ఆలోచనతో వచ్చిన ప్రజలు స్వాగతిస్తారు. యువత మద్దతు సంపూర్ణంగా ఉంది. They want freedom politics, స్వేచ్ఛ రాజకీయం కావాలనుకుంటారు. అందులో నన్ను ఈజీగా యాక్సెప్ట్ చేస్తారు. నేను సురేష్ అని ఫీల్ ఒక వంద మంది యువత నా కోసం ఇక్కడ కాదు దేశ విదేశాలలో కూడా హార్ట్ఫుల్ వర్క్ చేస్తారు. ఇది నేను కాపాడుకున్న నా క్యారెక్టర్. సో ఈజీగా అనిపిస్తుంది, కానీ ప్రయత్నం మాత్రం చివరి దాకా ఉంటుందన్న. అందరూ కూడా గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బు మద్యానికి ఎంత ఇచ్చినా కానీ తీసుకోకుండా కూడా ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది నెక్స్ట్ ఎలక్షన్స్కి కనువిప్పు కావాలి. నాయకులకు డబ్బులు తీసుకోకుండా రాజకీయం చేయాలన్న కనువిప్పు వచ్చినప్పుడు సేవా దృక్పథం, మనుషులకు ఇచ్చే గౌరవం, మర్యాద ప్రతిదీ పెరుగుతుంది. సో వీలైనంత వరకు ప్రతి ఓటరు కూడా మద్యాన్ని, డబ్బుని నిషేధించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ట్రాన్స్పరెంట్ పాలిటిక్స్ చేద్దాం. Questioning, answering important. ఇప్పుడు తీసుకోవడం వద్దు, తర్వాత అడగకుండా మనం సైలెంట్గా ఉండడొద్దు. క్వశ్చనింగ్ ఇంపార్టెన్స్, ప్రశ్నించే తత్వం మన పెరగాలి. ఈ తత్వాలన్నీ తగ్గాలి, డబ్బు మద్యం తగ్గిపోవాలి. చూడు చల్గల్ గ్రామ ప్రజల ఆలోచన చేయండి. ఒక న్యూ జనరేషన్ పాలిటిక్స్ సురేష్ నుంచి మొదలవుతుంది. ఇంకొక నలుగురు సురేష్ యువత రావాలి. కత్తెర గుర్తుకేసి సంపూర్ణ మద్దతు ఇచ్చి గెలిపించాలని కోరుకుంటున్నాను. Thank you.